క్షమించండి మావయ్య, ఆదిత్య గురించి మీకు చెప్పకుండా దాచిపెట్టాను.
అందుక మొహం ముడుచు కూర్చున్నావు? మీ నాన్న తిట్టినది కదా.
ఎలాగైనా మీరే నాన్నతో మాట్లాడి సమాధానపరచాలి. నా చదువు ఆపకుండా చూడాలి.
నీకు ఆ అబ్బాయి నచ్చాడా? నాకు నచ్చాడనుకో, కానీ పేరేమిటని అడిగితే మాత్రం ఓల్డ్ టైప్ మిషన్ లాగా టొకటొకమని కొనుగుతాడు. అది సరే, వివాహం జరగకుండా ఉండటానికి అంత మీరు ప్రయత్నించారే, అది జరగాలి అంటే ఓల్డ్ ఫెలోషిప్ అని ఒప్పించాలి. అందుకు మీరేం ప్రయత్నించారు?
Good morning doctor. Morning.
Sorry doctor.
It's all right.
ఇవి విజిటింగ్ అవర్స్ కదమ్మా, వెళ్ళండి ప్లీజ్.
అది
అమ్మా, మా ఊరు పిల్ల ఓ నిమిషం చూసి వెళ్తుందిలేమ్మా.
ఒక్క నిమిషం ఉండి త్వరగా వెళ్ళండి.
ఆ ఒక్క నిమిషం 5 నిమిషాలుగా మార్చుకోండి.
ఇలారా. ఆదిత్య వాళ్ళ నాన్న చూసారా?
లేదు లేదు, చూస్తే చంపేరు. అత్తయ్య, ఇది అమ్మవారి గుళ్ళో అర్చన చేసి తెచ్చాను. మేం తెలుగు వాళ్ళం, నువ్వే మమ్మల్ని కాపాడాలి తల్లి అని అమ్మవారితో ఒక చిన్న గొడవ పెట్టుకుని ప్రసాదం తీసుకొచ్చాను.
ఎందుకమ్మా నాకు ఇటువంటి వ్యాధి వచ్చింది? భయంగా ఉంది, మళ్ళీ నయమై వస్తానని భయంగా ఉంది.
అమ్మదేవుడోయ్, నువ్వు బతికి రాలేదంటే మేమేం కావాలి, మన ఊరేం కావాలి?
ఏమ్మా?
నువ్వు కాక ఇంకెవరైనా ఆ ముక్కోపి బలరామయ్యని కట్టిపడేయగలరా? అది నీ వల్లే అవుతుంది అత్తయ్య. నువ్వు క్షేమంగా ఉండాలి. కానీ నా పట్ల చిన్న తప్పుంది.
ఏంటి?
అమ్మంటుండేది, ఒట్టి రోటిని రుబ్బకూడదే గంగా, నీకు రాబోయే అత్తగారికి కీడని. చిన్నప్పుడు కావాలని రుబ్బేదాన్ని. ఒకవేళ అందుకే నీకు ఇలా అయిందేమో.
అది సరేనమ్మా, అత్తగారి గురించి చెప్పావు, మరి మామగారికి బుద్ధి రావాలంటే ఏం చేయాలో అది చెప్పు.
దానికి రోలు రోకలు చాలదు, పెద్ద పలుగు పార్లే కావాలి. అయ్యో అత్తయ్య, నవ్వకు నవ్వకత్తయ్య, నవ్వకు.
ఓ <laughs> గంగా, కూర్చో కూర్చో.
నేను మావయ్య.
ఎందుకమ్మా భయపడతావు? నాకు నీ మీద ఎందుకమ్మా కోపం? నాకు మీ నాన్నంటేనే పడదు అంతే. వాడు అంత చెడ్డవాడేం కాదు, కాకపోతే ఎప్పుడన్నా కాస్త తిక్కరైతే నలుగురు ముందు నన్ను రారా పోరా అంటాడమ్మా. <laughs> ఈ కుంకుమ నీ చేత్తోనే మీ అత్తయ్యకి పెట్టు, అలాగే నువ్వు పెట్టుకో.
అమ్మా తల్లి.
వస్తానత్తయ్య. వస్తాను మావయ్య.
గంగా, నీ వల్లే నా భార్య మొహంలో నవ్వు చూశానమ్మా, చాలా సంతోషం. కానీ నీ మాట, నవ్వు, నీ హద్దు అంతవరకే. నీ జానతనంతో నా కొడుకును వల్లో వేసుకోవాలనుకున్నావో
ఎక్కడికి పోయి తగలడ్డాడా శివ? లాయర్ గారు, టైం ఎంతైంది?
మీ చేతికి ఉంది కావచ్చు.
ఇంకో 5 నిమిషాల్లో జడ్జి గారు పిలుస్తారు. వీడెక్కడికి వెళ్ళిపోయాడో ఏమిటో, చండాలుడు. రే శివ, ఎక్కడ మీ వకీలు?
వేరే కేసు విషయమే పాండిచ్చేరి వెళ్ళారు,
మరి నా బెయిల్ అప్లికేషను?
నన్ను పంపారు.
నిన్న వచ్చిందాన్నే వెళ్ళు. నా ప్రాణం ఉన్నంత వరకు అది జరగదు. నా అల్లుణ్ణి బయటికి తేవాలనుకుంటున్నాడా, లేక శాశ్వతంగా జైల్లోనే ఉంచాలనుకుంటున్నాడా? లంచం పుచ్చుకున్నాడా మీ నాన్న దగ్గర? నా అల్లుడు జైల్లో ఉండటానికి కారణం కేవలం మీ నాన్నే, తెలుసా నీకు? అతని కొడుకు నువ్వు. నువ్వు వాదించి కేసు గెలిపిస్తానంటావు. నేను నమ్మను, నమ్మను కూడా.
ఇలా చూడండి, నేను మీ దగ్గర పనిచేసేవాడిని కాదు, వకీల్ శివాజీ గారి దగ్గర పనిచేసేవాడిని. మీకు ఈ కేసులో నేను వకాల్తా పుచ్చుకోవడం నచ్చకపోతే రాసివ్వండి, వెళ్ళిపోతాను. లేదా నా పని నన్ను చేయనివ్వండి.
ఛే, అంతా అయిపోయింది, నాశనం అయిపోయింది. నా ప్రయత్నం వృధా అయ్యింది. ఇదంతా ఆ శివగాడి వల్లే.
బాబు, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నా అల్లుణ్ణి బయటికి తీసుకొచ్చారు. నా బిడ్డకి కొత్త జీవితాన్ని అందించారు. నా కూతురికి వివాహం నిశ్చయం చేశాను. పెళ్లికొడుకు మరెవరో కాదు, ఇడిగో మీ ముందు నుంచున్నాడే, మీరు బయటకు తీసుకొచ్చిన నా పెద్దల్లుడే.
మావయ్య, ఇలా రండి. ఏంటి మీరనేది?
నాకు తెలుసు అల్లుడు, అసలు మొదటే గంగను నీకిచ్చి పెళ్లి చేయకపోవడం నా తప్పు.
కాదు, మీరనేది పద్ధతి కాదు.
నా పరువు కాపాడింది నువ్వేగా అల్లుడు.
నా బిడ్డని తల్లికన్నా ఎక్కువగా ఒకరు చూసుకుంటున్నారు. నేను తన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మీ అమ్మాయిని చేసుకోవడానికి చాలామంది ఉన్నారు, కానీ తనకెవ్వరూ లేరు. నేను తన్నే పెళ్లి చేసుకోబోతున్నాను. వీలైతే వచ్చి పెళ్లి జరిపించండి.
ఎవరు?
మంగమ్మ.